ఏమండి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఒకే ఆలోచన, మనసంతా ఒకే ఆలోచన, జగమంతా జనమే, మనసంతా ప్రజలే, ఇదొక్కటే నినాదం ఆయనకి. ఆయన ఈ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు, రాష్ట్ర రాజకీయాల్లో కీలక నేతగా ఉన్నారు, కూటమిలో కీలకమైన నాయకుడు, సెంట్రల్లో ఒక ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు. టోటల్గా చెప్పుకోవాలంటే భారతదేశంలోనే పవన్ ఇండియా అంటే యావత్ భారతదేశంలోనే కూడా ఒక ముఖ్య నాయకుడు అయిపోయాడు ఈ పవన్ కళ్యాణ్. మరి ఈ సమయంలో ఎంత బిజీగా ఉంటాడు అతను, ఒక్కసారి ఆలోచించండి, ఎంత బిజీ, క్షణం కూడా తీరికుండదు. కానీ మనమే ఆ ప్లేస్లో ఉంటే, అంటే మనం అంత ప్లేస్ అవసరం లేదు, కానీ ఏదో రోజుకి మనం కష్టపడే ఒక తొమ్మిది పది గంటల్లో ఒక ఆరేడు గంటలు హెమ్మ బిజీగా ఉంటే, అయ్యి బాబాయ్ మనం చాలా బిజీగా ఉంటున్నాం, మన ఫ్యామిలీకి మనం స్పెండ్ చేయలేకపోతున్నాం, ఫ్యామిలీ మనం చూసుకోలేకపోతున్నాం అనే బాధ మనలో కలుగుతుంది. కానీ పవన్ కళ్యాణ్లో ఆ బాధ లేదండి. అతనికి భార్య, పిల్లలు, అన్నగారు, ఇంక ఏమీ లేవు. జనం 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 జనం. దానికి ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు నేను. అదేంటంటే, ఈయన మన్యంలో పర్యటించాడు. రాళ్ళు రప్పల్లోని డొంకల్లోని కాలికి జోడు లేకుండా రోడ్డు మీద తిరిగాడు. మీకు గుర్తుంది కదా, అప్పుడు ఆ వీడియో కూడా మనం చేసుకున్నాం. ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఇతనితో నడలేకపోయారు ఆ ఇంటీరియర్ ప్లేస్లో. సో తిరిగాడు, వాళ్ళ కొన్ని కోట్లు నిధులిచ్చాడు, అక్కడ అభివృద్ధి సాగుతూ ఉంది. సో తర్వాత ఇతని పనులు ఇతను బిజీగా ఉన్నాడు, ఇతని కార్యక్రమాలు ఇతను మునిగి తేలిపోతూ ఉన్నాడు. కానీ తన మనసులో జనం ఉన్నారు. అది ఎటువంటి జనం? పేద ప్రజలు మాత్రం, పేద ప్రజల శ్రేయస్సును మాత్రం మనసులో అతను నిత్యం పెట్టుకున్నాడు. వాళ్ళ కోసమే అతను ఆలోచిస్తూ ఎంత బిజీగా ఉన్నా సరే. అది ఎందుకు చెప్తా అంటే, రీసెంట్గా నిన్న ఉగాది జరిగింది కదా, ఉగాది పురస్కరించుకుని అరకులో ఉన్నటువంటి గిరిజన మహిళల కోసం కొన్ని వేల చీరలు కొని పంపించాడు అక్కడ. నిజంగా ఆ చీర అందుకున్న ఆ గిరిజన మహిళల కళ్ళంటా వచ్చిన ఆనంద బాష్పాలున్నా చూసారా, అంతా ఇంత కాదు. ఎక్కడ డిప్యూటీ సీఎం, ఎక్కడ కూటమిలో కీలకమైన నేత, ఎక్కడ నరేంద్ర మోడీ ముద్దు బిడ్డ అది కొణిదెల పవన్ కళ్యాణ్ అంత బిజీ సమయంలో కూడా ఒక గిరిజన మహిళకి చీర పంపించాలనే ఆలోచన అతని మనసులో కలిగింది అంటే అతను పేద ప్రజల కోసం ఎంతగా ఎఫర్ట్ పెట్టేశాడు, వాళ్ళ కోసం ఎంతగా ఆలోచన చేస్తున్నాడు.
ఇదొక్కసారి మనం తలుచుకుంటేనే మన రోమాలు నిక్కపరుచుకుంటున్నాం. ఎంచేతంటే చాలామంది నాయకులు మనం చూసాం. వాళ్ళు ఏమంటారు, తెల్లారితే ఈ బాబు నేను సీఎం, నేను డిప్యూటీ సీఎం, నేను రాష్ట్ర మంత్రిని. ఎందుకంటే లోకల్ ఒక ఎమ్మెల్యే చూడండి, వాడు బిజీ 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 కార్యక్రమాలు, ఆ నియోజకవర్గంలో ఏ జనం ఉన్నారో, ఎక్కడ ఉన్నారో, ఎన్ని కులాలో తెలియని పరిస్థితి వచ్చేసింది ఈ రోజున. మాట్లాడితే వాడు ఏమంటాడు, నన్ను పలానా జిల్లా ఇన్ఛార్జిగా వేశారు ముఖ్యమంత్రి గారు, నేను ఆ జిల్లా వ్యవహారాలు చూడాలి, నియోజకవర్గం వ్యవహారాలు చూడాలి, నాకు ఖాళీ లేదు, ఇవన్నీ నాకెక్కడ గుర్తుంటాయి అంటాడు. కానీ పవన్ కళ్యాణ్ ఉంటాయి, గుర్తుంటాయి ఆయనకి. ఎందుకు? తన మనసులో ప్రజలే ఉన్నారు, పేద ప్రజలే ఉన్నారు, వాళ్ళకి ఏదో చెయ్యాలని లక్ష్యం ఉంది. నిజంగా అరకు గిరిజన మహిళలకి కొత్త తెలుగు సంవత్సరాల సందర్భంగా మరి చీరలు పంపించారు అంటే ఆయన మనసులో మరి ఎంత ప్రజలకు ఎంత స్థానం ఉందో. మరి ఇటువంటి నాయకుడు మన ఆంధ్రాకి దొరకటం మనం చేసిన అదృష్టంగా మనం భావించు కదండి. Thank you.